కొద్దిగా సైడ్ ఇవ్వండి.
చెప్పు, ఈరోజు సెమీ క్రిస్మస్ అని చెప్పు. అట్లే ఉంచు, టాప్ కాదు. ఈరోజు తెలుగు బాప్టిస్ట్ చర్చ్ వేమల్లో సెమీ క్రిస్మస్ సందర్భముగా యవనస్తులు భోజనాలు ఏర్పాటు చేయబడి ఉంది. ఈ లైవ్లో చూస్తున్న మీరు కూడా ఈ సంఘం కోసం ప్రార్థించండి. మీరందరూ కూడా ఈ సంఘం కోసం ప్రార్థించండి. సెమీ క్రిస్మస్ ఈరోజు సెమీ క్రిస్మస్ సందర్భముగా తెలుగు బాప్టిస్ట్ చర్చ్ వేమల్లో భోజనాలు ఏర్పాటు చేయబడి చికెన్ పలావ్. ఉమ్? ఏ అట్లు నువ్వు తిని తర్వాత ఎత్తకుపో. Vemala Telugu Baptist Church semi Christmas. Happy happy Christmas. బోలే యేసు మహారాజుకి. నువ్వు అట్ట పోతే ఇటు తిరుగుతుంది, నేను తిరగను, నేను తిరగను. అమ్మా. ఆ.